మనం ఇంట్లోనే ఎంతో టేస్టీ టేస్టీ జ్యూసీగా ఉండే చంద్రకళ స్వీట్ రెసిపీ ప్రిపరేషన్. దీనికి ముందుగా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వన్ కప్ మైదా పిండి, స్టఫింగ్ కోసం కోవా ఆర్ కలాకండ, ఇది కలాకండ ఇంట్లో చేసింది, వన్ కప్ పంచదార, three tablespoon butter or ghee, five six బాదం చోప్ చేసినవి, అలాగే డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్, రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే త్రీ ఫోర్ ఇలాచీని పౌడర్ చేసుకోవాలి. కొంచెం కుంకుమ పువ్వు తీసుకోవాలి. మనం ఒక బౌల్ తీసుకొని బౌల్లో ముందుగా జల్లించి పెట్టుకున్న మైదాపిండిని వేసుకోవాలి. ఈ మైదాపిండి ప్లేస్లో మనం గోధుమ పిండి అయినా వాడవచ్చు. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రుచికి సరిపడినంత సాల్ట్ని వేసుకోవాలి. సాల్ట్ పిండంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. Three tablespoons ghee or butter పిండిలో వేసుకోవాలి. ఏదైనా తీసుకోవచ్చు. నాకు ఇంట్లో గీ అవైలబుల్గా ఉందని గీ తీసుకున్నా. ఇది హోమ్ మేడ్, ఇంట్లో చేసింది. గీ పిండిలో వేసిన తర్వాత పిండి మొత్తం గీ స్ప్రెడ్ అయ్యేలా మొత్తం కలుపుకోవాలి పిండిని. పిండి ఇలా బైండ్ అయితే మనకి చంద్రకళలు పర్ఫెక్ట్గా వస్తాయి. పిండిలో కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ మెత్తగా చపాతీ ముద్దలా కలుపుకోవాలి. ఫైనల్గా ఇలా కలిపి పెట్టుకున్న పిండి ముద్దను మూత పెట్టుకొని అరగంట సేపు పక్కన పెట్టుకోవాలి. అరగంట తర్వాత పిండి ముద్దను తీసుకొని చిన్న చిన్న ఉండలుగా చేయాలి. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. జ్యూసీ జ్యూసీ సో టేస్టీ, వేడివేడిగా తింటే ఇంకా చాలా బాగుంటాయండి. ఆల్రెడీ ట్రై చేసిన వాళ్ళు ఉంటే మీకు ఎలా వచ్చిందో ఈ రెసిపీ కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేసా, చాలా బాగా వచ్చింది. ఇప్పుడు ఈ చిన్న పిండి ముద్దను ఒక్కొక్కటిగా తీసుకొని కొంచెం ఆయిల్ పోసుకొని వత్తుకోవాలి చపాతీ కర్రతో. చిన్న చిన్న చపాతీల్లా. ఈ చిన్న చపాతీలను వత్తడానికి పిండిని వాడకూడదు, ఓన్లీ ఆయిల్ మాత్రమే వాడాలి. ఒకవేళ పిండిని వాడినట్టయితే స్వీట్ పైన పౌడర్ పౌడర్గా ఉండి డ్రైగా ఉంటుంది. అందుకనే పిండిని వాడకుండా ఆయిల్ ఆయిల్ని వాడాలి. చిన్న పిండి ముద్దలు కూడా చిన్న చిన్న చపాతీలాగా చేసుకోవాలి. ఇప్పుడు మనం చేసుకున్న ఒక్కొక్క చపాతీని తీసుకొని స్టఫింగ్ కోసం ముందుగానే ప్రిపేర్ చేసుకున్న కలాకండను పెట్టుకొని ఇంకో చపాతీ పెట్టి నెమ్మదిగా వత్తుకోవాలి. స్టఫింగ్ బయటికి రాకుండా ఉండడానికి నెమ్మదిగా ప్రెస్ చేయాలి చుట్టూ కూడా.
ఫైనల్లీ చంద్రకళ ఇలా వత్తుకోవాలి. మిగతా అన్నింటినీ కూడా ఇదే ప్రాసెస్లో రెడీ చేసుకోవాలి. ఇప్పుడు మనం పాకం కోసం ఒక స్టవ్ పైన బాణీ పెట్టుకొని బాణీలో పంచదార వేసుకొని దానికి సరిపడినంత వాటర్ వేసి స్టవ్ ఆన్ చేయాలి. ఇప్పుడు మనకు పాకం రెడీ అయ్యిందో లేదో చెక్ చేద్దాం. రెండు చేతివేళ్లతో పాకం తీసుకొని రెండు చేతివేళ్ల మధ్య తీగలాగా వస్తే తీగ పాకం రెడీ అయినట్టే. రెడీ అయిన ఈ పాకంలోకి ఇలాచీ పౌడర్ అలాగే కుంకుమ పువ్వు వేసుకోవాలి. మనకు తీగ పాకం అయితే రెసిపీ జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. తీగ పాకం రాగానే స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. వేరే బాణీలో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేయాలి. ఆయిల్ మనకి ఎంత హీట్ అవ్వాలంటే మనం ఫింగర్తో ఆయిల్ టచ్ చేయగలగాలి. ఆయిల్ మరీ ఎక్కువ వేడెక్కకూడదు. ఇప్పుడు మనం ఒక్కొక్కటి తీసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇవి హై ఫ్లేమ్ మీద అస్సలు ఫ్రై చేయకూడదు. ఒకవేళ హై ఫ్లేమ్ మీద ఫ్రై చేసినట్టయితే త్వరగా ఫ్రై అయిపోయి మధ్యలో కొంచెం పచ్చి పచ్చిగా ఉంటుంది, ముద్దలా గుల్లగుల్లగా రావు. అందరూ ఈ రెసిపీలో చేసే స్మాల్ మిస్టేక్ ఏంటంటే ఫస్ట్ ట్రిప్లో బాగానే వస్తాయి గుల్లగుల్లగా, బట్ సెకండ్ ట్రిప్లో వచ్చేటప్పటికి ముద్ద ముద్దగా వస్తాయి. ఫస్ట్ ట్రిప్లో కొంచెం ఆయిల్ వేడెక్కిన వెంటనే మనం వేసేస్తాం, కానీ సెకండ్ ట్రిప్ వచ్చేసరికి ఆల్రెడీ ఫస్ట్ ట్రిప్లో ఆయిల్ చాలా వేడిగా ఉంటుంది, వెంటనే మనం సెకండ్ ట్రిప్లో వేసేస్తాం. కానీ అలా వేయకూడదు. ఫస్ట్ ట్రిప్ అయిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసి ఆయిల్ కూల్ అయిన తర్వాత సెకండ్ ట్రిప్ మళ్ళీ లో ఫ్లేమ్ మీద స్టార్ట్ చేయాలి. అలా అయితే గుల్లగుల్లగా వస్తాయి. ఇప్పుడు వీటన్నిటిని కూడా రెండవ వైపు తిరగవేయాలి. ఇక్కడ ఇప్పుడు మనం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకోవాలి, లో టు మీడియం ఫ్లేమ్. ఇప్పుడు ఈ చంద్రకళలు గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చినంత వరకు ఫ్రై చేసి మనం రెడీ చేసుకున్న పాకంలోకి వేసుకోవాలి. మొత్తం అన్నిటికీ కూడా పాకం పట్టేలా పాకంలో ఇవి అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టుకొని హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. అరగంట సేపు తర్వాత ప్లేట్లోకి సర్వ్ చేసుకొని వాటిపైన చోపుడు బాదంతో గార్నిష్ చేయాలి. ఎంతో జ్యూసీ జ్యూసీ టేస్టీగా ఉండే చంద్రకళ రెసిపీ రెడీ. చాలా గుల్లగా వచ్చాయి. మేము వేడివేడిగా తిన్నాం, చాలా బాగున్నాయి. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.